టిడిపి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తాజాగా ఎంపీ కేశినేని నాని, మంత్రి జోగి రమేష్, ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్లపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆ ముగ్గురితో పాటు ఇతర వైసీపీ నాయకులు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారని ఆరోపణలు చేశారు. ఎన్టీఆర్ జిల్లాలోని కొండపల్లి మున్సిపాలిటీలో ఇబ్రహీంపట్నం వాటర్ హెడ్ వర్క్స్ వద్ద బూడిద కలిసే ప్రాంతాన్ని టీడీపీ కౌన్సిలర్లు పార్టీ నేతలతో కలిసి పరిశీలించిన అనంతరం ఆయన ఈ మేరకు వైసీపీ నేతలపై ధ్వజమెత్తారు. బూడిద రవాణాతో వైసీపీ దొంగలు యథేచ్ఛగా కోట్లు దోచేస్తున్నారని విమర్శించారు. ఆ బూడిదని నెత్తికేసి కొట్టుకోండి, లేదా మీరే తినండి అంటూ మండిపడ్డారు. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వైసీపీ దొంగల మాఫియా బూడిద అక్రమ రవాణా చేస్తుందని దేవినేని ఉమా ఆరోపించారు.
ఇబ్రహీంపట్నాన్ని, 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 ఇబ్రహీంపట్నం ప్రాంత వాసుల్ని ఈ ఇంత పెద్ద ఫిల్టర్ బెడ్ జామ్ అయిపోయే పరిస్థితి వస్తే గత 14 రోజుల నుంచి ఆర్డబ్ల్యూఎస్
ఈ బూడిద దోపిడీ అంతా కూడా చెప్తా ఉన్నాం. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ నోరు తెరవలా, మంత్రి జోగి రమేష్ నోరు తెరవలా, ప్రోటోకాల్ ఎంపీ కేశినేని నాని గోడ దూకి వైసీపీలో చేరి మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారిని తిడతా ఉన్నాడు. సిగ్గుండాలయ్యా, నువ్వు ఒక ఎంపీ, ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన ఒక మంత్రి. ఏడవటానికి మీరు అంతా పదవులు ఎందుకు ఏడవటానికి మీకు పదవులు? మమ్మల్ని తిట్టడానికా? ఎవడారోగ్యంతో ఎవడారోగ్యాలతో తాకట్టు పెడతారా? ఎవరు ఊపిరితిత్తులు పోతున్నాయి? ఎవరు గుండెలు ఆగుతున్నాయి? అనారోగ్యం పాలు చేస్తారా? తాగే నీళ్ళని ఇంత దుర్మార్గం చేస్తారా? మళ్ళీ పోలీసులు కాపలానా? మేము ఎక్కడికి వెళ్తే అక్కడ పోలీసులా? సిగ్గుండాలి మీకు. ప్రత్యక్ష ఆందోళన దిగుతున్నాం. ఈ బూడిద దోపిడీ ఆపండి. ఈ బూడిదనే డ్రైనేజీల్లో బూడిద, ఊరంతా బూడిద. ఇబ్రహీంపట్నాన్ని బూడిద పట్నం చేశారు. ఎంత బురద వాటరు, ఎంత బూడిద వాటరు, ఏ డ్రైనేజ్ చూసినా ఏ కాలువ చూసినా మొత్తం బూడిద బూడిద బూడిద. మీ నెత్తికేసుకోండి బూడిద, తినండి, మీరు తినండి బూడిద. చెప్తున్నాను సీఏకే, వీటీపీఎస్ యాజమాన్యానికి, ఎమ్మెల్యే కృష్ణప్రసాద్కి, మంత్రి జోగి రమేష్కి, ఎంపీ కేశినేని అని అందరికీ చెప్తున్నా, ఈ దుర్మార్గాలకు మీరు అందరూ భాగస్వాములే. ఈ దుర్మార్గంలో మీరందరూ వాటాదారులే. కాబట్టి ప్రత్యక్ష ఆందోళనకి మా కౌన్సిలర్స్, మా మున్సిపాలిటీ ఏదైతే ప్రతి ఒక్క నాయకుడు, మండలం ప్లస్ అందరం కూడా ప్రత్యక్ష ఆందోళన దిగుతున్నాం. ఈ దోపిడీ ఆగే వరకు పరిశుభ్రమైన నీరు ప్రతిరోజు ఈ మండలంలో, గ్రామాల్లో, మున్సిపాలిటీలో ప్రజలకు వచ్చే వరకు కూడా మా పోరాటాన్ని వివిధ రూపాల్లో రేపటి నుంచి తెలియజేస్తాం.
పరిస్థితి ఉందంటే ఇక్కడ మేము సెక్యూరిటీ కాలనీ నిరంతరం విటిపిఎస్ అధికారులు వీళ్ళంతా పర్యవేక్షణలో ఉండే సెక్యూరిటీ కాలనీలో ఈ వైసీపీ నాయకులు ఒక డంపింగ్ యార్డ్ పెట్టేశారు. జనరల్ గా ఈ కాలువ అనేది ధర్మంలోంచి వచ్చే మిగులు.
నాయకులేమో బూడిద చెరువులో డొల్లుతున్నారు, చోటా నాయకులేమో ఇక్కడ ఏకంగా డంపింగ్ యార్డు పెట్టేసుకొని ఇక్కడ నుంచి కాసులు కుమ్మరించుకుంటున్నారు. ఆఖరికి మంచినీటి కాలువలోకి వెళ్ళేసి మనకి మురుగు, ఈ డస్ట్ రెండు కూడా ఈ బూడిద కలవటం జరుగుతుంది. సిఏ గారు కూడా ముడుపులకి కక్కుర్తి పడి, వీటీపీఎస్ యాజమాన్యం అసలు అక్షరాల డబ్బులకి కక్కుర్తి పడి అధికార పార్టీ వాళ్ళతో కుమ్మక్కయ్యి ప్రజల ప్రాణాలని ఇబ్బందిగా గురి చేస్తా ఈ రోజు వాళ్ళు కళ్ళు కనిపించలేదండి. వినతి పత్రం ఇచ్చే వరకు కూడా వాళ్ళు స్పందించరా? అది వీళ్ళ హ్యాండర్లో లేదా ఇది? సిఈ గారు మేము అడుగుతున్నాం, మీరు కూడా కాసులు కక్కుర్తి పడతలేదా, మీరు డబ్బులు తీసుకోవట్లేదా అని మేము అడుగుతున్నాం.